జగన్మోహన్ రెడ్డి గారి మీద, YSR కాంగ్రెస్ పార్టీ మీద తన ద్వేషిష్టులు, తన వ్యతిరేక గ్రూపు, తన మీద విషం చిమ్మే గ్రూప్ ఏదైతే ఉందో వాళ్ళు చేసే ప్రచార అంశాలు, వాళ్ళు చేసే విభిన్న రకాల వ్యతిరేక ప్రచారాలు బహుశా దేశంలో ఏ రాజకీయ పార్టీ లేదా ఏ రాజకీయ పార్టీకి సంబంధించిన కరపత్రికలు లాంటి మీడియాలు మరొకరి మీద చేసి ఉంటారు చరిత్రలో అని చెప్పి కూడా మనం అనుకోలేం. భవిష్యత్తులో కూడా ఆ విధంగా చేస్తారని చెప్పి కూడా మనం ఊహించలేం. సీరియస్లీ నిజం. తన మీద చేసే వ్యతిరేక ప్రచారం, తన మీద చేసే నెగటివ్ ప్రచారం, ఆ ప్రచారానికి వాళ్ళు ఎంచుకునే అంశాలు ఆశ్చర్యపోతాం, చాలా దారుణంగా ఆశ్చర్యపోతాం మనం. విభిన్నమైనటువంటి అంశాలను తీసుకొని ఆ నెల్లూరు జిల్లా కొవ్వూరులో నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డికి ప్రశాంతి రెడ్డికి మధ్య వాద ప్రతివాదనలు, విమర్శ ప్రతివిమర్శలు ఘాటుగా ఫస్ట్ నుంచి సాగుతూనే ఉన్నాయి. ఈ క్రమంలో ప్రసన్న కుమార్ రెడ్డిని ఉద్దేశించి ప్రశాంతి రెడ్డి ఏవో ఘాటు వ్యాఖ్యలు చేశారు. నేను పిహెచ్డి చేసి ఆయన ఏం చదువుకున్నారన్న దగ్గర నుంచి పోయింది. దానికి కౌంటర్గా ప్రసన్న కుమార్ రెడ్డి పిహెచ్డీలో ఆమె ఎక్కడెక్కడ చేసిందో నాకు తెలుసని కొన్ని ఊర్ల పేర్లు చెప్పాడు. నిజంగా దీని వెనక చాలా లోతు అర్థం ఉంది అన్న సంగతి నాకు కొందరు విడమర్చి చెప్పేంతవరకు సీరియస్లీ నాకు అర్థం కాలేదు, దాంట్లో చాలా లోతు మీనింగ్ ఉంది అని. ఆ లోతు మీనింగ్ ఉన్నదే నిజమైతే అలాంటి వ్యాఖ్యలు చెయ్యకూడదని నేను చెప్పొచ్చు, మీరు చెప్పొచ్చు. కానీ నిత్యం జగన్మోహన్ రెడ్డి గారిని చెల్లి తల్లి చెల్లి తల్లి అని చెప్పి జగన్ గారి భార్యను కూడా, జగన్ గారి భార్య గారిని కూడా నీచంగా వార్తల్లోకి లాగి మాట్లాడే వాళ్ళకి హక్కు ఉంటుందా ఉండదా అన్నది ప్రశ్న. నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటి మీద కని విని ఎరగని రీతిలో నాలుగు గోడలు తప్ప అన్నీ ధ్వంసం అయిపోయాయి. ఆ స్థాయిలో దాడి జరిగితే చర్చ దేని మీద జరగాలి? ఈ దౌర్జన్యాల మీద, ఈ గుండాయిజం మీద, దీని మీద చర్చ జరగాలి. కానీ దేని మీద జరుగుతుంది? అబ్బో ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, ఇంకొక మంత్రి, పత్రికలు, టీవీ ఛానళ్ళు, మరికొందరు స్లీపర్ సెల్స్ గలీజ్ గాళ్ళు ఉంటారు. వీళ్ళు కట్టకట్టుకొని వచ్చేసి అసలు ఆడవాళ్ళను అవమానించడం వైసీపీకి అలవాటు, ఆడవాళ్ళని అవమానిస్తారు, తల్లిని గంటేశారు, చెల్లిని గంటేశారు, ఆడవాళ్ళని అవమానిస్తారు అంటూనే తల్లి చెల్లి భార్య, అదే వాళ్ళ గొప్పతనం అంటున్నా. కేవలం వాళ్లకు మాత్రమే సాధ్యమైనటువంటి ప్రచారం ఇది, దేశంలో ఎవరికీ సాధ్యం కాదు. బహుశా జర్నలిజం స్కూల్లో ముసుగులో ఏమైనా ఎక్కడైనా చదువులు చెబుతుంటే వాళ్ళ దగ్గర వాళ్ళు అక్కడ పాఠాలు నేర్పిస్తారేమో ఒకసారి ట్రై చేయాలి అడ్మిషన్ తీసుకొని.
ఒకసారి ట్రై చేయాలి అడ్మిషన్ తీసుకొని. ఇటువంటి ప్రచారాలు ఏమైనా చెబుతారా, మనం కూడా అలా తయారవ్వచ్చు, ఈ విధంగా ప్రచారాలు చేయొచ్చని. అంత దారుణంగా గుండాయిజం చేస్తే వందల మంది వెళ్ళి ఒక ఇంటి మీద ఎంత దారుణంగా దాడి జరిగితే జరగాల్సిన చర్చ దాడి చుట్టూ జరుగుతున్న చర్చ దేని చుట్టూ జరుగుతుంది? వీళ్ళు మళ్ళీ ఖండించుకుంటూ అరే నీ పాసుగుల జగన్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జగన్ గారి భార్యను, జగన్ గారి కుమార్తెలను రోజా ఒక గెస్ట్ హౌస్లో పడుకొని వచ్చారన్నారు ఒక టీడీపీ నాయకుడు, పెద్ద నాయకుడు. ఏ సంకనాగుతుందా అన్నారు. ఇప్పుడు ఇంకో గొప్ప స్థానంలో ఉన్న టీడీపీ నాయకుడు హోమ్ మినిస్టర్ సంకనాగుతుందా, ఏడదూరిందో ఏడుందో అన్నాడు. ఇట్లా మాట్లాడుకుంటూ పోతే చివరికి కూరలు పచ్చళ్ళు అమ్ముకునే వాళ్ళు కూడా ఎంత నీచంగా మాట్లాడారు చూసి. ఎక్కడ ఎవరింటి మీద దాడి జరగలేదే, ఎక్కడ దాడి జరగలే. దాడి ఏంది, వాళ్ళు ఈక పీకలేకపోయారు. మామూలుగా పీకాలని ఎవరు చెప్పట్లే, ఏదైనా చట్ట ప్రకారమే చేయాలి, కానీ పీకలేకపోయారు అంటున్నాను. కానీ ఇప్పుడు ఏంటిది, విమర్శలు ప్రతి విమర్శలు చేసుకుంటే పైపెచ్చు మళ్ళీ ఈ విధంగా ఆ దాడి ఎక్కడికి పోయినా ఒకరికి ఒకరు ఒకరిని మించి ఒకరు పర్ఫార్మెన్స్ ఇచ్చుకుంటూ చివరికి ఆమె వెళ్ళి ప్రశాంత్ రెడ్డి పోలీసులు కంప్లైంట్ చేసి ప్రసన్న కుమార్ రెడ్డి అసభ్యంగా మాట్లాడారని అసలు చర్చ ఏం జరగాలి, ఏం జరుగుతుంది? అదే అంటున్నా, ఒక సపరేట్గా ట్రైనింగ్ కాబడినటువంటి క్యాంపుకు మాత్రమే ఇది సాధ్యం. జనాల్ని మోసం చేయడం, జనాలను మిస్లీడ్ చేయడం, జనాలను ఎర్రిపప్పలు చేయడం, అసలైన అంశం చుట్టూ చర్చ కాకుండా వేరే అంశాల చుట్టూ చర్చకు పెట్టడం, కేవలం ఆ గ్రూపు ఒక క్యాంపు దగ్గర. అందుకే అంటున్నా, నేను వెళ్ళి ఒక అడ్మిషన్ తీసుకోవాలి ఈ స్కూళ్ళల్లో. అంటే ఇలానే మాట్లాడగలుగుతామా, ఇలానే మిస్లీడ్ చేయగలుగుతామా? ఈ విధంగా డిఫరెంట్ స్క్రిప్ట్లతోటి ఒకరి మీద విచక్షణ రహితంగా మానసిక దాడి చేయగలుగుతామా? అసలైన అంశాన్ని పక్కన పెట్టి చెత్త అంశాన్ని అంతా జనాల్లో మనం పంపించగలగాల? ఏ స్కూల్లో అడ్మిషన్ తీసుకోవాలి? వాళ్ళ జర్నలిజం స్కూల్లో ఇవే నేర్పిస్తారా, లేకుంటే ఆ పార్టీలకు సంబంధించిన స్కూల్లో ఇవే నేర్పిస్తారా? నిజంగానే తీసుకోవాలి అడ్మిషన్.